పెద్దహరివాణం మండలం ప్రకటించినందుకు ప్రభుత్వానికి మీరు ఏమైనా చెప్పాలి?
ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. కాకపోతే నాకైతే ఇప్పటికీ శంక ఉంది. ఎందుకంటే దాని మీద ఏమన్నారంటే ఈరోజు దీని మీద అభిప్రాయాలు సేకరిస్తాము, మళ్ళీ అభ్యంతరాలు ఉంటాయన్నారు. కాబట్టి ఏమన్నా అభ్యంతరాలు ఇచ్చి అఫీషియల్గా మాకు వస్తే ధన్యవాదాలు సార్. ముందు మేము పార్థసారథి సార్కే ధన్యవాదాలు చెప్పినాం మేము ఈరోజు కూడా. ఎందుకంటే ఆయన దీన్ని లేవనెత్తినాడు, మాకు ఉత్సాహాన్ని ఇచ్చినాడు. ఆయనకు, ఆయనతో పాటు కూటమి నాయకులు మల్లప్ప గారికి, మీనాక్షి సారిగా చెప్తూ, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి చెప్తూ, చంద్రబాబు మనం చేసేది ఏమిటంటే మా ఈ ప్రాంతం వెనుకబడింది, మన ప్రత్యేక హోదా మీ ఇద్దరూ తేలేకపోయినారు, జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు గారు కానీ. మేము కోరేది రాయలసీమకు ప్రత్యేకంగా బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ విభజన చట్టంలో ఉంది సార్. ఇవన్నీ మనం చాలామంది తిరగలేదు, చదువుకోవాలా. విభజన చట్టంలో ప్రత్యేక నిధులు కావాలా. ఆదోని జిల్లా ఇస్తే కూడా దీనికి ప్రత్యేక ప్యాకేజీ లేకుంటే ఆదోని జిల్లా అంత ఈజీ కాదు. భవనాలు కావాలా, కావాలంటే కనీసం దీనికి ఒక 5,000, ఒక 1000 కోట్లు కావాల్సి వస్తుంది ఆదోని జిల్లా కావాలంటే. ఆ 1000 కోట్లు కావాలంటే దీని బుందే తరహా ప్రత్యేక ప్యాకేజీ కావాలని చెప్పేసి కూడా జిల్లాతో పాటు ప్యాకేజీ కూడా విడుదల చేసి కోరుతున్నాను సార్.